భవిష్యత్తులో ఒక్కో కుటుంబానికి 25 లక్షల మేర బీమా సదుపాయం కల్పించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. రాష్ట్రంలోని 1,60,00,000 కుటుంబాలకు బీమా సదుపాయం అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని కూడా తెలిపారు ఆయన. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్ద కొడుకులా అండగా ఉంటున్నారని చెప్పారు ఆరిమిల్లి. ఇక తణుకు పట్టణంలో పాటు రూరల్ మండల పరిధిలోని 53 మందికి 39 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించారు ఆరిమిల్లి.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఏదైతే ఈరోజు ఎవరైతే ఆసుపత్రి ఖర్చుల కోసం వారి సొంత నిధుల్ని ఖర్చు పెట్టుకున్నారో అటువంటి వారికి ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తణుకు పట్టణం రూరల్కి సంబంధించి 39 లక్షల రూపాయలు ఈరోజు 53 మంది లబ్ధిదారులకి అందించడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్పేవారు, ప్రతి కుటుంబానికి కూడా పెద్ద కొడుకుగా అండగా ఉంటాను, మీకు ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతానని. ముఖ్యంగా అనారోగ్య బారిన పడి ఎవరైతే సొంత ఖర్చులు పెట్టి వైద్యాలు చేయించుకుంటున్నారో అటువంటి వారి కోసం పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు కేటాయించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడి ఏదైనా ఇబ్బంది ఎదురవుతే ఆ కుటుంబం మీద మొత్తం మీద ఆర్థిక భారం పడుతుంది. ఆ కుటుంబంలో అన్నీ కూడా ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అండగా నిలబడాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రి.